హైదరాబాద్ లోని ఎల్బీ స్టేడియంలో జరగబోయే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొంటున్న అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీ మల్లికార్జున్ ఖర్గే సారథ్యంలో భాగంగా గ్రామ, పట్టణ, మున్సిపల్ స్థాయి కాంగ్రెస్ నాయకులు, వార్డు నాయకులు, ముఖ్య కార్యకర్తల సమ్మేళనానికి పరకాల నియోజకవర్గం నడికూడ మండలం నుంచి ప్రజా నాయకులు, పరకాల నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత రేవూరి ప్రకాష్ రెడ్డి ఆదేశాల మేరకు నడికూడ మండలంలోని స్థానిక బస్సు స్టాండ్ వద్ద కాంగ్రెస్ పార్టీ జెండా ఊపి బస్సును ప్రారంభించిన నడికూడ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బుర్రా దేవేందర్ గౌడ్. ఈ సందర్భంగా బుర్రా దేవేందర్ గౌడ్ మాట్లాడుతూ దేశంలోనే తొలిసారిగా గ్రామ శాఖ అధ్యక్షులతో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నేరుగా ముఖాముఖి సమావేశం కానున్నారని అన్నారు. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా గట్టిగా తీసుకెళ్దాం, మన రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, మాది అందరినీ ఏకం చేసి ప్రేమని పంచే నినాదం బీజేపీ అధికారంలో లేని రాష్ట్రాన్ని చిన్న చూపు చూడడం దురదృష్టకరమన్నారు. తెలంగాణలో ఎంతో ప్రతిష్టాత్మకంగా పేద ప్రజలకు సన్నబియ్యం పంపిణీ చేస్తుంటే ఈ పథకం మాదే అని బీజేపీ చేస్తుంది. ఈ కార్యక్రమంలో నడికూడ మండల కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, అన్ని గ్రామాల అధ్యక్షులు, బూత్ సభ్యులు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పరిస్థితి వచ్చింది, దిగింది మొత్తం. ఇప్పుడు కూడా రాబోయే ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో దాని గురించి మాకు పిలుపునిస్తున్నాడు కాబట్టి స్థానిక ఎలక్షన్లో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ కాంగ్రెస్ ప్రభుత్వమే 100కు 100% గెలుస్తూ, అందుకు మా నడికూడ మండల సమన్వయ కమిటీ సభ్యులు కానీ, అదేవిధంగా గ్రామ కమిటీ అధ్యక్షులు కానీ, అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తలు కానీ వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇది విజయవంతం చేసి ఇక ముందు కూడా మన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు ఏ ఆదేశాలు ఇస్తారో ఈ మీటింగ్ ద్వారా ఆ సందేశాలను ఉద్దేశించి ప్రతి గ్రామంలో గడపకు బూత్ కమిటీ నుంచి వెళ్ళి మన సర్పంచులు గెలవాలని కోరుకుంటున్నాను.